ఎలక్షన్ స్టంట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి chandrababu నాయుడు గారు అండ్ లోకేష్ గారు ప్రధానంగా వాడుకునే రెండు అంశాలు బాబాయ్ గొడ్డలి, కోడికత్తి. ఈ రెండు కూడా గతంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా జరిగిన ఇన్సిడెంట్స్. ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది, ఇంకోటి రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. అయితే దీన్ని ఈ విషయాలు రెండింటిని కేవలం ఎలక్షన్ స్టంట్గా మాత్రమే ఇప్పటి వరకు వాడుకుంటూ వచ్చారు. కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యి దాదాపు సంవత్సరం అయిపోతుంది. మరి వీటి మీద సమగ్ర విచారణకు ఆదేశించి జగన్మోహన్ రెడ్డి గారి మీద యాక్షన్ తీసుకోవచ్చు కదా, ఎందుకు తీసుకోవట్లేదు? అంటే ఆ విషయంలో ఆ రెండు ఇన్సిడెంట్స్లో జగన్మోహన్ రెడ్డి గారు తప్పేం లేదా? మీరు పదే పదే ఉంది ఉంది అని ఆరోపిస్తున్నారు కదా, ఉంది అన్నప్పుడు ఆ ప్రజలకు తెలియజేయాలి కదా. దాని మీద సమగ్ర విచారణ చేసి ఆయనకు ఒక శిక్ష అంటూ వేస్తే అది నిజమని జనాలు నమ్ముతారు కదా. దానికి మీరు ఎందుకు ముందుకు రావట్లేదు? జనాలు ఆలోచిస్తారు ఏం జరుగుతుంది ఏంటి అని. ఒకసారి మీరు కూడా గమనించండి. Thank you.